సీనన్నా సీనన్నా పైకి రైట్ సార్.
కుంగిపోయిన విషయం మీ అందరికీ తెలుసు. కుంగిపోయిన తర్వాత కూడా ఏమీ జరగనట్టుగా గత ప్రభుత్వంలో ఉన్న పెద్దలు అసలు ఏమీ రిపేర్సు, రెక్టిఫికేషను, రెమెడియల్ మెజర్స్ ఏమీ మొదలు పెట్టలేదు.
డీపీ గారు కొంచెం కిందికి కట్టండి సెల్. కాన్సెప్ట్ కిందికి పైకి కనబడదు. ఓకేనా? పైకి పైకి ఖాన్ సాబ్ కిందికి కట్టు. ఏవో అయ్యో
మేము ప్రభుత్వం వచ్చిన తర్వాత భారతదేశంలోనే డ్యామ్స్, బ్యారేజెస్కి అత్యంత నైపుణ్యం ఉన్న బాడీ పార్లమెంట్లో చట్టం ప్రకారం ఏర్పాటు చేయబడ్డ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీకి ఈ పని అప్పచెప్పినాం.
సీనన్నా కొంచెం పైకి సార్ డీపీ గారు కొంచెం కాన్సెప్ట్ లోగో కనబడుతుంది. ఓకే.
ఈ మూడు బ్యారేజెస్ కూడా పరిశీలన చేయండి.
సీనన్నా కొంచెం అటు జరుగు. చిన్న పైకి
ఇది ఎంత ఎంత నష్టం జరిగింది, ఏ విధంగా దానికి రిపేర్స్ చేయాలన్నా, ఇంకా దానికి ఏమన్నా మరి ఏ స్థాయిలో డ్యామేజ్ జరిగింది, ఏమేం టెస్టులు చేయించాలని చెప్పి కూడా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ భారతదేశంలోనే అత్యున్నత ఈ డ్యామ్స్ అండ్ బ్యారేజెస్లో నైపుణ్యం ఉన్న కేంద్ర ప్రభుత్వ సంస్థ. వాళ్ళు ఒక ఇంటరిమ్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ ఇంటరిమ్ రిపోర్ట్ ప్రకారము మేడిగడ్డ బ్యారేజ్లో ఏం చేయాలనో, అన్నారం బ్యారేజ్లో ఏం చేయాలనో, సుందిల్ల బ్యారేజ్లో ఏం చేయాలనో వివిధ కార్యక్రమాలు వాళ్ళు లిస్ట్ అవుట్ చేశారు.
రంజిత్ ఓకేనా కిరణ్? మొత్తం కనిపెడతారు.
కొన్ని టెస్టులు కూడా వాళ్లే రాసిచ్చారు. ఎన్డిఎస్ఏ ఇచ్చిన ఇంటరిమ్ రిపోర్ట్ ప్రకారం ఈ మూడు బ్యారేజీల రక్షణ కొరకు, పునరుద్ధరణ కొరకు ఈ మూడు ఏజెన్సీల వాళ్ళకి పని అప్పచెప్పడం జరిగింది. ఈరోజు నేను నిన్నటి వరకు రాలేకపోయినా రెండు నెలల నుంచి, ఎందుకంటే మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంటే మేము ఈ పర్యటించడం ఇది ఎలక్షన్ కమిషన్ పర్మిట్ చేయలేదు. ఈరోజు మొదటి రోజు కోడ్ ఆఫ్ కాండక్ట్ అయింది. ఈ మూడు బ్యారేజెస్ కూడా విజిట్ చేసి ఎన్డిఎస్ఏ చెప్పిన ఏదైతే ఇంటరిమ్ మెజర్స్ అవి యుద్ధ ప్రాతిపదిక పూర్తి చేయాలని చెప్పి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ శాఖ అధికారులకి కన్సర్న్ ఏజెన్సీస్ కూడా చెప్పడం జరుగుతుంది. రేపు జస్టిస్ గారు వారు ఏంటంటే ఈ మొత్తం వ్యవహారంలో అన్ని విషయాలు ఎంక్వైరీ చేయడానికి Justice Ghosh Commission of Enquiry అని మాజీ సుప్రీంకోర్టు జడ్జి గారితో మా ప్రభుత్వమే ఆదేశించింది.
సంబంధించిన బృందం కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి.
దాని భాగంగా ఈరోజు సాయంత్రం అన్నారం, రేపు సుందిల్ల వారు కూడా విజిట్ చేయడం జరుగుతుంది.
సార్, ఈ తమ్మిడి
తప్పనిసరిగా తమ్మిడిహట్టి దగ్గర బ్యారేజ్ నిర్మాణం చేయడం మా ప్రభుత్వం, మా పార్టీ యొక్క మేనిఫెస్టోలో కూడా ఉంది. తప్పనిసరిగా ఆ ప్రాజెక్ట్ ఈ టర్మ్లో మేము కడతాం.